మోసపూరిత విధానాలకు స్వస్తి పలికేలా కాంగ్రెస్ పార్టీకి మంచి బుద్ధిని ప్రసాదించాలని కోరుతూ బీజేపీ నాయకులు శనివారం గోదావరి కనిలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా భాజపా నాయకులు మాట్లాడారు

తెలంగాణ రాష్ట్రంలో ఆరు గ్యారంటీలు అరవై ఆరు అబద్ధాలతో ప్రభుత్వాన్ని చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం అమాయకులైన బీసీ బిడ్డలను మరోసారి మోసం చేసింది ఈ ప్రభుత్వము ముడి చేత్తో ఇస్తూ ఎడమ చేస్తూ లాక్కోవడం వారికి ఎన్నెత్తో పెట్టిన విద్య వారే ఇస్తామంటున్నారు మళ్ళీ పక్క వాళ్ళతో వాళ్ళ మనుషులతోనే పిటిషన్ వేయడం జరుగుతుంది వాళ్ళు ఏం చేస్తున్నారో వారికి అర్థం కావడం లేదు ఒకటే గుర్తుపెట్టుకోవాలి బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇరవై ఏడు మంది మంత్రులను బీసీలనే చేశారు వాస్తవానికి ఏంటి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అబద్ధాలతోని తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే దిశగా ప్రయత్నం చేస్తుంది ప్రజలందరూ గమనిస్తున్నారు బీసీ బిడ్డలు అందరూ ఏకమవుతున్నారు మరోసారి ప్రజాక్షేత్రంలో చేస్తే ఆ పార్టీని బొంద పెట్టే దిశగా బీసీ బిడ్డలు ముందున్నారని చెప్పి మరోసారి మొత్తం బీజేపీ పార్టీ నాయకత్వం అంతా బీసీ బిడ్డలకు అండగా ఉంటుందని నమ్మకం కల్పిస్తూ బీజేపీ ప్రభుత్వం మరోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ధైర్యాన్ని నింపాలని చెప్పి బీజేపీ కార్యకర్తలకు నాయకులకు విన్నపం చేస్తున్నారు గత ఎన్నికలలో ఆరు హామీలు నాలుగు వందల ఇరవై హామీలతో మరి ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి రాష్ట్ర ప్రభుత్వము మరి ఏ గ్యారెంటీని కూడా అమలు చేసినటువంటి దాఖలాలు లేవు మరి బీసీలకు జనాభాలో సగమైనటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని అభూతలు కల్పిస్తూ మరి సత్సారం చేస్తూ రెండు సంవత్సరాలు కూడా స్థానిక సంస్థలకు ఎన్నికల నిర్వహణలో మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏదైతే నిధులు ఉన్నాయో వాటిని రాకుండా చేస్తూ మరి స్థానిక సంస్థలు నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏది ఉన్నదంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఇప్పటికైనా కూడా వాళ్ళు ఇచ్చిన హామీ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరి అమలు చేయాలని బీసీల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలేకు భారతీయ జనతా పార్టీ మరి రామగుండ నియోజకవర్గం ఆధ్వర్యంలో మరి నిర్మూలన ఇవ్వడం జరిగింది ఇప్పటికైనా కూడా తండ్రి తెరిచి మరి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క రిజర్వేషన్ బీసీలకు ఇస్తామని వాటిని వెంటనే అమలు చేసి స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ఈ అమలును ఈ యొక్క వాళ్ళ హామీలను కనుక అమలు చేయకపోతే ప్రజలు వాళ్ళను తుంగలు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ